అందరికీ నమస్కారం. ఈ లోక ప్రజలందరికీ లోక రక్షకుడైనటువంటి దేవుడు అవసరం. వారిని జన్మకర్మ పాపముల నుంచి రక్షించడానికి ఆ యేసుక్రీస్తు ప్రభువుల వారు అవసరము. అయితే క్రైస్తవ సమాజానికి, డినామినేషన్లందరికీ, బోధకులందరికీ దిద్దుబాటు, సంస్కరణ అవసరం. అన్యులేమో యేసును ప్రక్కన పెట్టడం వల్ల వారు రక్షణ పొందలేరు, నరకాన్ని తప్పించుకోలేరు. బోధకులేమో వారు దిద్దుబాటును, సంస్కరణను ప్రక్కన పెట్టడం వల్ల దేవుడు కోరుకున్న ఆయన పోలికలోనికి రాలేరు, దేవుడు ఇవ్వాలనుకునేటువంటి బహుమానాన్ని పొందుకోలేరు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ స్పష్టత తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు అందరూ దేవుని సేవకులు, అందరినీ మనం గౌరవించాల్సిందే. అన్ని డినామినేషన్లలో ఉన్నటువంటి వారు కూడా దేవుడు వారికి ఇచ్చిన శక్తిని ఉపయోగిస్తూ క్రీస్తును ప్రకటిస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయమే. అయితే అన్ని డినామినేషన్లలో కూడా దిద్దుకోవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. దీని మీద దృష్టి పెట్టకపోతే చాలా నష్టపోతారు, చాలా చాలా నష్టపోతారు ఈ యొక్క పెద్దలు, బోధకులు, సేవకులు అందరూ కూడా. మా మాట చాలామంది వింటున్నారు, మేము చెబుతూ మా పనేదో మేము చేసుకుంటా ముందుకెళ్ళిపోతామంటే కుదరదు, దేవుడు ఒప్పుకోడు. అన్యులకు ఏ విధముగా అయితే సువార్త అవసరమో, యేసే నిజమైన దేవుడు, లోకరక్షకుడు, జన్మకర్మ పాపముల నుంచి విడిపించేది ఆయననే అనే సత్యాన్ని, ఆయననే ఈ లోకములో మానవుల యొక్క జన్మ కర్మ పాపాలను తొలగించడానికి ఈ లోకంలో జన్మించి చనిపోయి తిరిగి లేచాడు. ఆయన రక్తంలో తప్ప ఇంకెక్కడ కూడా పాపక్షమాపణ లేదు, ఎవరి పాపాలు కూడా క్షమించబడే అవకాశమే లేదు. దాని కొరకు ప్రతి ఒక్కరూ నమ్మి బాప్తిసం పొందాలి అని చెప్పే సువార్త ఎంత ఎంత ముఖ్యమో, అదేవిధంగా బోధకులందరికీ ముఖ్యమైనటువంటి విషయం ఈనాడు ఉన్న పరిస్థితులలో ప్రతి డినామినేషన్కి దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, ప్రతి ఒక్కరు కూడా మీరు దిద్దుబాటులోనికి రావాలి, కుదురుబాటులోనికి రావాలి. ఇది దేవుడు చెబుతున్న మాట. అపొస్తలుల కార్యం మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో మనం చూసినట్లయితే, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఏ బోధకుడైనా ఈ మాటనెత్తి ప్రకటిస్తున్నారా? ఇదే మాటను అపొస్తలుడైన పౌలు భక్తుడు తొమ్మిది పదిలో కూడా చెబుతాడు హెబ్రీ రాసిన పత్రికలో. ఇవి దిద్దుబాటు జరుగు కాలము వచ్చే వరకు విధింపబడి ఉన్నాయి అని.
దిద్దుబాటు అనేది ఒకటి ఉంది. కీర్తనకారుడు అంటాడు, ఎవరైనా దిద్దుబాటు చేస్తున్నప్పుడు లేఖనబద్ధంగా దిద్దుకోకపోతే దేవుడు వారి మీద కోపముతో ఉంటాడు, వారిని శిక్షిస్తాడు కూడా తప్పకుండా. ఏమంటే కీర్తనల గ్రంథము యాభైవ కీర్తన పదిహేడో చరణం, దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసిది త్రోసివేసేదవు అన్నాడు. ఈనాడు దిద్దుబాటు అనేది జరగాల, ఈనాడు బోధల విషయంలో జరగాల ముఖ్యంగా. ఈ విషయం ప్రతి ఒక్కరు ఆలోచించాలి, ప్రతి ఒక్కరితో కూడా చర్చించాలి. ఏ ఏ విషయాలలో జరగాలి? అన్యులకైతేనేమో వారు జన్మకర్మ పాపాలలో ఉన్నారు, వారి పాపాల నుంచి విడిపించడం కొరకు యేసు అవసరం, ఆ సువార్త ఖచ్చితంగా ప్రకటించాల్సిందే, అది రైట్ అది. కానీ ఇన్ని డినామినేషన్లలో ఉన్నటువంటి వారికి ఎన్నో అంశాలలో వ్యతిరేకతలు ఉన్నాయి ఒకరి పట్ల ఒకరికి. ఈ మధ్య ఒక వింతైన సంఘటనను చూశాను నేను. అదేంటంటే, మరియమ్మ రక్తం యేసులో ఉంది, ఆదాము రక్తం యేసులో ఉంది అని సేవ చేస్తున్నటువంటి వారు ఒక వర్గం, మరియమ్మ యొక్క రక్తము యేసులో, ఆదాము రక్తం యేసులో లేదు అనే వర్గం. ఇద్దరు కలిసి సేవ చేస్తున్నారు. ఇది చాలా విడ్డూరం, విచిత్రమైనటువంటి అంశం. ఆదాము హవ్వలు తర్వాత మరియమ్మ యొక్క రక్తము, వారి రక్తం ఏదైతే ఉందో యేసులో ఉంటే, తర్వాత యేసులో ఆదాము హవ్వల రక్తము కానీ మరియమ్మ రక్తము కానీ లేదు అని నమ్మేటువంటి వారు, ఉన్నదని నమ్మేవారు, లేదని నమ్మేవారు, ఇరు వర్గాలు కలిసి ఒకే సిద్ధాంతాన్ని ఎలా ప్రకటించగలరు, ఎలా సేవ చేయగలరు? అది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే రెండు విరుద్ధమైనటువంటి విషయాలు కదా. ఈ రెండితల్లో ఏదో ఒకటే సత్యము కదా. కాబట్టి ఇలా వ్యతిరేకమైన భావాలు కలిగిన వారు సిద్ధాంతాలను పట్టించుకోకుండా వారికున్న స్వప్రయోజనాల కొరకు కలిసి ముందుకు వెళ్ళడం వల్ల దేవుని సంఘం పాడైపోతుంది, దేవుని ప్రణాళిక నెరవేరదు, దేవుని చిత్తము జరగదు. అలా కలిసి చేయ సేవ చేయడం వల్ల నష్టం ఏంటండి అంటే దేవుని సంఘానికి నష్టం, వారికి నష్టం కాదు. వారికి ఇప్పుడు కాదు నష్టం, రేపు న్యాయం పీఠం దగ్గర తీర్పు దినం రోజు వారికి నష్టం ఉంటుంది. కానీ ఇప్పుడు సంఘానికి నష్టం కలుగుతుంది. ఫస్ట్ మీ సిద్ధాంతం ఏంటో అది డిక్లేర్ చేయాలి. ఈనాడు సిద్ధాంతాలు పట్టించుకొని బోధకులు సంఘానికి చాలా పెద్ద ప్రమాదకారులు. సిద్ధాంతాలు పట్టించుకొని సేవ చేయాలి. అందరూ ఆల్మోస్ట్ సిద్ధాంతాలను పట్టించుకునే సేవ చేస్తారు. కానీ ఆ సిద్ధాంతము అనే మాట ఎత్తేసరికి వారికి అది అర్థం కాక దాన్ని ప్రక్కన పెడతా ఉంటారు. అందుకే ఒక అంశాన్ని మనం తీసుకొని మాట్లాడితే, మరియమ్మ రక్తము యేసులో ఉందా లేదా అంటే ఉందని వారు నమ్మేవారు కొందరు, లేదని నమ్మేవారు కొందరు. ఉందని నమ్మేవారు వారు క్రైస్తవులు కాదు. లేదని నమ్మేటువంటి వారే స్వయముగా దేవుడే, దేవుని రక్తంతోనే యేసు జన్మించాడు అని నమ్మేవారే క్రైస్తవులు అనబడతారు.
అలా రెండు రకాల సిద్ధాంతాలు కలిగిన వారు కలిసి సేవ చేసినప్పుడు ఏ సిద్ధాంతాన్ని వాళ్ళు స్థిరపరుస్తున్నారు? సంఘానికి ఏ మెసేజ్ ఇస్తున్నారు వారు? ఇలాంటి ఒక ప్రమాదకరమైనటువంటి మరి వాతావరణం సంఘంలోకి వెళ్ళిపోతుంది. దీన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. అయితే యథార్థవంతులైనటువంటి వారు ఈ విషయంలో ఆలోచించాలి. ఇప్పుడు లోకమంతా సువార్త ప్రకటించబడుతుంది, అన్యులందరికీ సువార్త ప్రకటించబడుతుంది. మరి అందరూ నమ్ముతారా అంటే నమ్మరు. అదేవిధంగా బోధకులందరికీ కూడా దిద్దుబాటు జరగాలి, కుదురుబాటు జరగాలి, సంస్కరణ అనేది జరగాలని తెలియజేయబడుతుంది. కానీ అందరూ ఆ సంస్కరణలోనికి వస్తారా? రారు. కొద్ది మందే వస్తారు. అలాంటి వారికే న్యాయపీఠం దగ్గర గొప్ప బహుమానం ఉంటుంది. వీరందరూ కూడా అగ్నిలో నుంచి తప్పించుకున్నట్టు రక్షింపబడతారు. బోధకులందరూ, బోధకులకే చాలా పెద్ద గడ్డు కాలం ఉంది. ఎందుకంటే దేవుని ఇంటి యొద్దనే తీర్పు మొదలవుతుంది. బోధకులకు మరి కఠినమైన తీర్పు ఉన్నది. కాబట్టి అన్యులకేమో రక్షణ సువార్త కావాలి, క్రైస్తవులకు బోధకులకేమో సిద్ధాంత దిద్దుబాటు కావాలి. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించి దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఏమేమి సిద్ధాంతాలు మార్చుకోవాలి ఏంటి అంటే ప్రతిదీ కూడా లేఖన సారాంశం ప్రకారంగా మార్చుకోవాలి. లేఖనానికి అటు కానీ ఇటు కానీ వెళ్ళకూడదు. లేఖన సారాంశం ఏమిటో, ఆ లేఖన సారాంశములో దేవుని యొక్క సంకల్పం ఏమిటో దాని ప్రకారముగా ఆదిమ అపోస్తలులు వేసిన పునాది ప్రకారముగానే ఈ యొక్క సిద్ధాంతాలను దిద్దుకోవాలి. ఈనాడు చాలా రకాల బోధలు బయలుదేరి చాలా రకాల డినామినేషన్లు దేవుని యొక్క సంకల్పము నుంచి బయటికి వెళ్ళిపోయాయి. కాబట్టి వారికి సిద్ధాంత దిద్దుబాటు అనేది అవసరము. కాబట్టి అందరూ ఈ దిద్దుబాటులోనికి వచ్చినప్పుడే యేసు రాకడ అనేది జరుగుతుంది. లేదంటే యేసు రానే రాడు. మనం చదువుకున్న మూడు ఇరవై ఒకటి వచనం ప్రకారం అపోస్తలుల కార్యంలో. గనుక దీని మీద ప్రతి ఒక్కరు దృష్టి పెట్టండి. విశ్వాసులు, సేవకులు. సిద్ధాంతపరమైనటువంటి విశ్వాసము మనకున్నప్పుడే రేపు అబద్ధ క్రీస్తును కూడా మనము ఎదిరించగలుగుతాం. సంఘములో అప్పుడే ఐక్యత వస్తుంది, అప్పుడే కడవరి వర్షం, పరిశుద్ధాత్మ వర్షం వస్తుంది. ఈ విషయం చాలా సీరియస్, చాలా సీరియస్ ఇది. దీన్ని పట్టించుకోకపోవడం సాతాను కుట్రే. ఇప్పుడు అన్యులకు సువార్త ప్రకటిస్తుంటే వారు సువార్తను వినకపోయినా పట్టించుకోకపోయినా నష్టం ఎవరికి? వారికే. అదేవిధంగా ఈనాడు డినామినేషన్లలో ఉన్నటువంటి బోధకులందరికీ సిద్ధాంతాన్ని గూర్చిన స్పష్టత ఇస్తుంటే వారు పట్టించుకోకపోతే నష్టము వారికే. గనుక సిద్ధాంతమును గూర్చి, వాక్య సారాంశమును గూర్చి ఆలోచించి దేవుని సంకల్పం ఏదో, ఆదిమ అపోస్తలులు వేసిన పునాది ఏమిటో తెలుసుకొని సిద్ధాంతాన్ని సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా. ఈ స్పష్టత ప్రతి ఒక్కరు కలిగి ఉండండి. ఏ ఏ సిద్ధాంతాలు మార్చుకోవాలి, ఎలా మార్చుకోవాలి, ఏంటి అనేటువంటి విషయాలు మనం తర్వాత మాట్లాడుకుందాం. అందరికీ నమస్కారం.